ప్రభుత్వ వ్యవస్థలో వందల వేల మందిని నియమించి పార్టీ కోసం పనిచేయించుకునే కొత్త తరహా అవినీతికి గత వైసీపీ ప్రభుత్వం తెరతీసిందని సీఎం చంద్రబాబు ధ్వజమెత్తారు. ఏపీ ఫైబర్ నెట్ సంస్థలో నాటి నియామకాలపై విచారణ జరిపి అక్రమార్కులను గుర్తించి సమస్త వివరాలు వెలుగులోకి తీసుకురావాలని అధికారులను ఆదేశించారు. సంస్థను మళ్లీ గాడిన పెట్టేందుకు అవసరమైన తక్షణ చర్యలు చేపట్టాలని నిర్దేశించారు. భారత్ నెట్ కార్యక్రమంతో ఫైబర్ నెట్ అనుసంధానానికి సీఎం ఆమోదం తెలిపారు.
రాజకీయ అవసరాల కోసం ప్రతిష్టాత్మక ఏపీ ఫైబర్ నెట్ సంస్థను గత వైసీపీ ప్రభుత్వం నాశనం చేసిందని సీఎం చంద్రబాబు ధ్వజమెత్తారు. నాటి నిర్లక్ష్యం కారణంగా కనెక్షన్లు సగానికి తగ్గాయని మండిపడ్డారు. ఏపీ ఫైబర్ నెట్ ప్రాజెక్టుపై సీఎం చంద్రబాబు సచివాలయంలో అధికారులతో ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. సంస్థను తిరిగి నిలబెట్టేందుకు ముందున్న సవాళ్లు, ఆర్థిక సమస్యలు, తీసుకోవాల్సిన చర్యలు, కొత్త పాలసీ నిర్ణయాలపై సుదీర్ఘంగా చర్చించారు. ప్రజలు, విద్యార్థులు, ప్రభుత్వ విభాగాలకు ఉపయోగపడాల్సిన వ్యవస్థను జగన్ సర్కారు రాజకీయ అవసరాల కోసం వాడుకుని సంస్థ లక్ష్యాన్ని దెబ్బతీసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. 2019 నాటికి 8.70 లక్షలుగా ఉన్న కనెక్షన్లు 4.5 లక్షలకు పడిపోవడానికి గత ప్రభుత్వ విధానాలే కారణమని దుయ్యబట్టారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కేవలం 130 మంది ఉద్యోగులతో సంస్థను అద్భుతంగా నడిపి 8.70 లక్షలకు పైగా కనెక్షన్లు ఇచ్చినట్లు గుర్తు చేశారు. కార్యకర్తల కోసం అవసరం లేని పోస్టులను సృష్టించిన జగన్ ప్రభుత్వం 130 మంది ఉద్యోగులను 1350కి పెంచి దోచుకుందని ధ్వజమెత్తారు. నాటి తప్పులను సరిదిద్దుతూ భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా ఏపీ ఫైబర్ నెట్ను తీర్చిదిద్దాలని సూచించారు. సంస్థ కోసం ఏడాదిలో 200 కోట్ల రూపాయలు ఇచ్చి నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నందున కనెక్షన్లు పెంచుకునేందుకు కొత్త విధానాలు అమలు చేయాలని దిశానిర్దేశం చేశారు. నూతన సెటాప్ బాక్సులు అందుబాటులోకి తెచ్చే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సీఎం వెల్లడించారు. సీసీటీవీ సర్వేలైన్స్ ప్రాజెక్టు కింద రాష్ట్ర వ్యాప్తంగా 14,770 సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. జూన్ 2024 నుంచి జూన్ 2025 వరకు క్యాపెక్స్ కింద 192.5 కోట్ల రూపాయలు, ఒపెక్స్ కింద 66.76 కోట్ల చెల్లింపులకు నిధులు విడుదల చేసినట్లు చెప్పారు. భారత్ నెట్ ఫేజ్ 2లో భాగంగా 67.14 కోట్ల కేంద్ర నిధులు అందాల్సి ఉందన్నారు. జీపీయూ సర్వర్లు, 38 AML ఆధారిత స్మార్ట్ అనలిటిక్స్, అదనంగా 300 కెమెరాల ఏర్పాటుకు ముఖ్యమంత్రి ఆమోదం తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఫైబర్ ఆధారిత డిజిటల్ కనెక్టివిటీ పెంచేందుకు, సేవలు మెరుగుపరిచేందుకు, ఆదాయాన్ని పెంచుకునేందుకు ప్రైవేటు భాగస్వామ్యంలో నిర్వహణ చేపట్టాలనే అంశంపై దృష్టి పెట్టాలని అధికారులకు సీఎం సూచించారు. డిజిటల్ ఆంధ్రప్రదేశ్ను నిర్మించడంలో ఏపీ ఫైబర్ నెట్ కీలక పాత్ర పోషించాలని, ప్రజలకు సమర్థవంతమైన డిజిటల్ సేవలను అందించాలన్న లక్ష్యంతో పనిచేయాలని స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఇప్పటివరకు 12,946 గ్రామ పంచాయతీలకు ఫైబర్ నెట్ సౌకర్యం కల్పించి ఆంధ్రప్రదేశ్ దేశంలోనే ప్రథమ స్థానంలో ఉందని సీఎం తెలిపారు. ప్రస్తుతం ఉన్న high speed broadband, telecom towers, గృహాలకు అందించే ఫైబర్ నెట్ ప్యాకేజీలను మరింత అభివృద్ధి చేయాలని సీఎం చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 2 లక్షల కిలోమీటర్ల మేర ఫైబర్ నెట్ లైన్ వెయ్యాలన్న ప్రభుత్వ లక్ష్యంలో భాగంగా ఇప్పటి వరకు 78,355 కిలోమీటర్ల మేర ఫైబర్ నెట్ను విస్తరించారు. ఫైబర్ నెట్ విస్తీర్ణంలో దేశంలోని అన్ని రాష్ట్రాల కన్నా ఏపీ ముందుంది.